హాయ్ అండి, how are you all? Welcome to Sandhya's world. నేను కొంచెం స్లోగా చెప్తున్నాను, నేను కొంచెం సిక్ ఉన్నానండి, నా వాయిస్ కొంచెం స్లో ఉంటుంది, ప్లీజ్ ఇగ్నోర్ చేయండి. ఈరోజు మన కిచెన్లో క్యాప్సికమ్ తోటి చట్నీ చేసుకున్నామండి. క్యాప్సికమ్ పచ్చడి, అదే బెల్ పెప్పర్ అంటాం కదా, ఇది రెడ్ కలర్లో ఉన్నాయి. నా దగ్గర ఈరోజు 2 కలర్స్ అవైలబిలిటీ ఉన్నాయి, ఒకటి red colour and yellow colour. ఇవి వేసి నేను ఈ చట్నీ చేస్తాను. ఇది ఎలా చేయాలో ఒకసారి చూద్దామా. బెల్ పెప్పరు ఇలా సన్నగా కట్ చేసేసుకోవాలి అన్నీ. నాకు రెడ్ కలర్ బెల్ పెప్పర్ ఉంది కాబట్టి నేను రెడ్ కలర్ యూజ్ చేస్తున్నాను. రెడ్ కలర్ లేకపోయినా గ్రీన్ క్యాప్సికమ్ కూడా బాగుంటుంది. ఎనీ క్యాప్సికమ్ తోటి టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒకసారి తెలిసే ఉంటుంది, తెలియకపోతే ఎప్పుడైనా ట్రై చేయండి. అందరికీ తెలిసిన వంటలే కదా, చాలా టేస్ట్ అయితే ఉంటుంది మన టిఫిన్స్లో కానీ రోటీస్లో కానీ రైస్లో కూడా. ఆయిల్ వేసుకుంటున్నాను. ఇవి మనం అన్నీ ఫ్రై చేసుకోవడానికి అనమాట. సో ఈ ఆయిల్లో కొంచెము ధనియాలు, జీలకర్ర అవన్నీ వేసి ఫ్రై చేసుకుందాము. టేబుల్ స్పూను జీలకర్ర, 1 టేబుల్ స్పూను ధనియా అండ్ కొన్ని మెంతులు అనమాట. ఇవి వేసుకుందాము. కొంచెం మంచిగా ఎక్కువసేపు ఫ్రై చేయాల్సిన అవసరం లేదు, మళ్ళీ మాడిపోతే టేస్ట్ బాగుండదు. ఇందులోనే నేను 1 టేబుల్ స్పూను, ఇది కూడా అంతే అండి, నువ్వులు, తెల్ల నువ్వులు, సెసమి సీడ్స్ ఇవి వేసుకుంటున్నాను. ఇవి వద్దనుకుంటే పీనట్స్ కూడా వేసుకోవచ్చు, వేరుశనగ పప్పు. నేనైతే ఈరోజు ఇది వాడుకుంటున్నాను, ఈ పప్పు. పక్కన తీసి పెట్టేసుకుంటున్నాను. సేమ్ ప్యాన్లోనే కొన్ని గ్రీన్ చిల్లీస్ వేసుకున్నాను నేను. నేనైతే మామూలుగా మన రెడ్ చిల్లీస్తో కూడా ఈ చట్నీ చాలా బాగుంటుంది. నేనైతే ఇవాళ గ్రీన్ చిల్లీస్ తీసుకున్నాను. మనకు ఎంత కారం కావాలో దాన్ని బట్టి ఈ చిల్లీస్ని మనం వేసుకోవచ్చు. క్యాప్సికమ్ కూడా వేసేసుకున్నాను. ఇవి మంచిగా మగ్గనిచ్చేద్దాము కొంచెంసేపు. అన్నీ ఒకేసారి మనం ఎలాగో గ్రైండ్ చేస్తాం కాబట్టి సపరేట్గా ఏమీ ఫ్రై చేసుకోవాల్సిన అవసరం లేదు. ఇది కొంచెం మగ్గిన తర్వాత నేను ఇందులో టొమాటోస్ కూడా యాడ్ చేసేస్తాను. టొమాటోస్ కూడా వేసేసుకుంటున్నానండి ఇప్పుడు. చూసారు కదా, ఎంత కలర్ఫుల్గా ఉందో.
మొత్తం మిక్స్ చేసుకోవాలి. కొంచెం bell pepper అలా ప్యాన్కి అంటుకున్నట్లు వచ్చినట్లయితే, బర్న్ అయినట్లయితే టేస్ట్ చాలా బాగుంటుంది. సో మొత్తం ఒకసారి మిక్స్ చేసుకొని, నేనైతే ఆయిల్ తక్కువ వేసుకున్నాను, నాకు సరిపడంత ఆయిల్ సరిపోతుంది. ఎక్కువ కావాలనుకున్నప్పుడు కావాలంటే ఎక్కువ కూడా వేసుకోవచ్చు. సో చట్నీ కాబట్టి అంత ఆయిల్ ఏం అవసరం లేదు. సో ఇదండి, కొంచెంగా ఈ మెత్తగా మగ్గిన తర్వాత మొత్తం మళ్ళీ మిక్సీ చేసుకోవడమే. స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాను మొత్తము. కొంచెం ఇది చల్లారిన తర్వాత ఫస్ట్ మనం ఈ గ్రైండ్ చేసి పెట్టుకున్న, ఫ్రై చేసి పెట్టుకున్న ఇవన్నీ గ్రైండ్ చేసుకొని లాస్ట్లో ఇవన్నీ వెజిటబుల్స్ వేసుకొని మిక్సీ చేసుకోవాలి. ఇక్కడ కావాలంటే ఇంకా నేను చెప్పాను కదండి, మిర్చి ఎక్కువ వేసుకోవచ్చు. ఈరోజు నాకు నా హెల్త్ పరంగా నేను కొంచెం తక్కువ వేసుకున్నాను చిల్లీస్. చిల్లీస్ ఎక్కువ వేసుకోవచ్చు, ఆయిల్ ఎక్కువ వేసుకోవచ్చు. స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాను మొత్తము. కొంచెం ఇది చల్లారిన తర్వాత ఫస్ట్ మనం ఈ గ్రైండ్ చేసి పెట్టుకున్న, ఫ్రై చేసి పెట్టుకున్న ఇవన్నీ గ్రైండ్ చేసుకొని లాస్ట్లో ఇవన్నీ వెజిటబుల్స్ వేసుకొని మిక్సీ చేసుకోవాలి. ఇక్కడ కావాలంటే ఇంకా నేను చెప్పాను కదండి, మిర్చి ఎక్కువ వేసుకోవచ్చు. ఈరోజు నాకు నా హెల్త్ పరంగా నేను కొంచెం తక్కువ వేసుకున్నాను చిల్లీస్. చిల్లీస్ ఎక్కువ వేసుకోవచ్చు, ఆయిల్ ఎక్కువ వేసుకోవచ్చు. మనం ఫస్ట్ ఫ్రై చేసుకున్నాం కదండి, ఇవన్నిటిని నేను మెత్తగా గ్రైండ్ చేసేసుకుంటాను. గ్రైండ్ చేసుకొని తర్వాత క్యాప్సికమ్ కూడా ఇందులో వేసేసి అన్నీ కలిసేలాగా మంచిగా గ్రైండ్ చేసేసేయాలి. మనకి ఈ చట్నీకి కొంచెం పోపు పెట్టుకోవాలనుకుంటే కొంచెం పోపు పెట్టుకోవచ్చు. నేనైతే యాక్చువల్గా పోపు పెట్టాను, కానీ ఇంక వీడియో చేయాలని చేస్తున్నాను, అందుకే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్నాను. ఇందులో ఇవ్వండి మన ఆవాలు, మినపప్పు, జీలకర్ర ఆల్రెడీ పోపులో వేసేసాను, ఫ్రై మన చట్నీలు వేసాం కదా, కావాల్సినంత ఉంది. అలాగే ఒక రెడ్ చిల్లీ వేసాను, కొన్ని కర్రీ లీవ్స్ వేసుకున్నాను. సాల్ట్ నేను చట్నీ రుబ్బుకునేటప్పుడే వేసేసుకున్నానండి, గ్రైండ్ చేసుకునేటప్పుడు. సో సరిపడినంత సాల్ట్ వేసుకోండి. కొంచెం ఇంగువ వేసాను అనమాట. ఇది ఆప్షనల్ అండి, కావాలంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఫ్రై చేసుకున్నది ఈ పప్పులో ఇట్లా చట్నీ ఒక జార్లోకి ఒక బౌల్లోకి తీసుకొని ఇందులో వేసేసుకున్నాము అండి. గుమగుమలాడే capsicum chutney రెడీ అయిపోయింది.
అసలు ఇప్పుడు పోపు వేస్తుంటేనే స్మెల్ ఇల్లంతా స్ప్రెడ్ అవుతుంది, అంత మంచి స్మెల్ వస్తుంది. capsicum chutney చాలా బాగుంటుంది. ఎస్పెషల్లీ రెడ్ కలర్ క్యాప్సికంతో చేస్తే ఇంకా చట్నీ చాలా టేస్ట్ ఉంటుంది. సో మనకి హెల్త్కి కూడా మంచిది కదా క్యాప్సికము. మనం వెజిటేబుల్స్ రూపంలో తీసుకుంటున్నాం కాబట్టి మంచిగా దేంట్లో అయినా వేసుకొని తినచ్చు. ఇదండి ఇది. కానీ ఈ చట్నీ మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. See you next video.